Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ interviews కోసం వెంటనే సంప్రదించండి.
ఇప్పుడు దేవిశ్రీ ప్రసాద్ గారు కానివ్వండి, తమన్ గారు కానివ్వండి, వీళ్ళ కీరవాణి గారు కానివ్వండి, వీళ్ళందరూ కూడా మ్యూజిక్ కంపోజ్ చేసినప్పటికీ కూడా వాళ్ళ సాంగ్స్ బాగా ఉంటాయి. సో, నేను మీ విషయంలో చూస్తే ఏంటంటే మీరు మంచి సాంగ్స్ కంపోజ్ చేస్తున్నారు. కానీ చాలామంది వేరే సింగర్స్‌కి ఛాన్సెస్ ఇస్తున్నారు బాగా. అది చాలా మంచి విషయం. ఎందుకంటే చాలామంది కొత్త వాళ్ళని కూడా మీరు ఎంకరేజ్ చేస్తున్నారు.
ఎంకరేజ్ అంటే నేను కొలాబరేట్ అవుతున్నాం ప్రాపర్గా.
యాహ్!
అది
సరే మీ లాంగ్వేజ్‌లో చెప్పాలి అంటే కొలాబరేట్ అవుతున్నారు. సో, అయినప్పటికీ మీ సాంగ్స్ అంటే మీరు ఆహ్, స్వతహాగా మీరు మంచి సింగర్ అయినప్పటికీ కూడా మీ సాంగ్స్ ఎక్కువ వినిపించట్లేదు.
నేను ఎక్కువ పాడను,
అట్‌లీస్ట్ ఒక మూవీకి ఒక సాంగ్ ఇచ్చినా మీరు బావుంటుంది కదా!
అది ఒక్కోసారి ఒప్పుకోవాలి, డైరెక్టర్ ప్రొడ్యూసర్స్ బట్టి కూడా ఉంటుంది. ఇంకొకటి ఏంటి అంటే నాకు ఆల్మోస్ట్ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో త్రీ సిక్స్టీ డేస్ కోల్డ్ ఉంటుంది.
ఓహ్!
ఒక రోజు ఉన్నట్టు రెండో రోజు ఉండదు గొంతు.
ఓకే.
సో మోస్ట్లీ అదొక కాంప్లికేటెడ్ డివిజన్.
ఓకే.
అందుకే ఎప్పుడు మ్యాక్సిమం అంత పెద్ద రెస్పాన్సిబిలిటీ, సింగర్ రెస్పాన్సిబిలిటీ నేను ట్యూన్ చేస్తున్నప్పుడైతే ప్రాపర్ పాడేసుకుంటా. లక్కీలీ అప్పుడు కుదురుతాయి. అప్పుడు కూడా కొంచెం చాలా సీరియస్ కేర్ తీసుకుని ఆ ట్యూన్ కంపోజిషన్ లిరిక్ సింగర్కి ప్రొజెక్ట్ చేస్తున్నప్పుడే మోస్ట్లీ ఒక ninety nine ninety eight percent నేను పాడేస్తాను ఎక్స్ప్రెషన్స్ అన్నీ.
ఓకే.
ఎందుకంటే అది సింగర్కి ఉపయోగపడుతుంది, ఏ రకంగా చూస్తున్నారు కంపోజర్ ఈ పాటని అని అర్థమవుతుంది. గొంతుతో ప్రాపర్గా ఆ కైండ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ని వాళ్ళు పాడ పాడే ప్రయత్నం చేస్తే వాళ్ళలో కూడా మేబీ ఏమైనా యునీక్ బయటికి రావచ్చు. వాళ్ళు వేరే పాటలు పాడుతున్నారు, వేరే కైండ్ ఆఫ్ జానర్లో పాటలు పాడుతున్నారు. ఈ జానర్లో కూడా వాళ్ళకి ఇలా పాడ ఇలా పాడితే బాగుండొచ్చు ఈ పాట, ఎందుకంటే నేను ప్రతి లేయరింగ్ వేసుకున్నాను, ఇన్స్ట్రుమెంట్ లేయరింగ్ అంతా. సో దాన్ని బట్టి పాడితే బాగుంటుంది కదా అని నేను ఇప్పుడు పాజిటివ్గా తీసుకుంటే వాళ్ళు సపోర్టివ్గా పాడతారు, కొత్తగా వాళ్ళది కనబడుతూ ఉంటుంది వాళ్ళ గొంతు ఒక్కోసారి.
ఓకే. మీరు జనరల్‌గా ఏంటి అంటే ఒక చిన్న విషయం ఇక్కడ. ఆహ్, లైక్ అంటే మీరెంత బాగా మ్యూజిక్ ఇచ్చినప్పటికీ కూడా కొన్ని సాంగ్స్ అద్భుతంగా ఉంటాయి. కానీ ఆ మూవీస్ ఫ్లాప్ అవుతాయి. <smacks lips> అంటే ఆహ్, దానికి మీకు సంబంధం లేదు. It is డ కంప్లీట్‌గా అది బేస్డ్ ఆన్ డైరెక్టర్ అన్నమాట. కానీ అలాంటి టైంలో మీరు అనుకున్నంత గుర్తింపు రాలేదని ఎప్పుడైనా రిగ్రెట్స్ ఫీల్ అవుతూ ఉంటారా?
చాలాసార్లు ఫీల్ అయ్యానండి. బట్ కాకపోతే ఒక్కటేంటంటే నేను ఎప్పుడైనా నా కంపోజిషన్సే నేను రెండోసారి వినడానికి మోస్ట్లీ ఇష్టపడను, జనరల్గా వినను.
అవునా?
ఎందుకంటే ఆ కం ప్రతి కంపోజిషన్ అనేది ఒక వన్ అంటారు వన్ ఇన్స్టెన్స్ యొక్క ఐడియా అది.
ఓకే.
రెండో ఇన్స్టెన్స్లో నేను అలా ఆలోచించాల్సిన అవసరం ఉండదు, ఇంకో రకంగా ఆలోచించవచ్చు. సో ఇది ఆలోచిస్తే ఈ వైబ్లోకి వెళ్ళిపోతూ ఉంటాం. సో ముందు పాట బాగుంది, జనాలకు నచ్చుతోంది, ఓకే ఈ కైండ్ ఆఫ్ కలర్కే వెళ్దాం, బాగుంది కదా అంటే కంఫర్ట్ జోన్లో ఉన్నామని కాదు, ఇదే బాగుంది కదా నాకు నేను ఆనందం. అందుకే నేను ఎప్పుడు నేను ఏం పని చేసినా ఆ పనిని ఇష్టపడను ఇష్టపడను ఇష్టపడకపోతే ఎలా ఉంటుందంటే అప్పుడే పుట్టినవాడు ప్రతి యాక్టివిటీ చేస్తూ ఉంటాడు.
ఇష్టపడరా?
ఇప్పుడు ఒకరోజు ఒక గేమ్ ఆడతాడు, రెండో రోజు ఆ గేమ్ మీద అంత ఇంట్రెస్ట్ ఉండదు, ఇంకో గేమ్ ఆడతాడు. అది ఓన్లీ రీజన్ ఏంటి అంటే ఇవాల్వ్ అవుతున్నాడు మనిషి. వెనక్ బ్యాక్వర్డ్ ఫార్వర్డ్ అనేది ఎక్కడ ఉండదు నా దృష్టిలో. ఎప్పుడు ఇవాల్వ్ అవడం అంటే డిఫరెంట్గా ఉండడం ముందు స్టేట్ నుండి.
కానీ నార్మల్‌గా ఆహ్, దేని మీదైనా ఎక్స్‌పెక్టేషన్స్ పెట్టకుండా ఉంటే రిజల్ట్స్ వచ్చినప్పుడు అది ఎలా వస్తే అలా తీసుకోవచ్చు అనుకుంటారా మీరు?
అది కూడా ఎలా వస్తే అలా తీసుకో. కాకపోతే ఒక్కటేంటి అంటే ఆడియన్స్ కూడా నేను ఎలా ఎక్స్ కొంచెం అంటే రిగ్రెట్ అయిన పర్స్పెక్టివ్ ఏంటంటే ఒక పాట అనేది వినడానికి ఈ కాలంలో ప్రాక్టికల్లీ అది కూడా అవ్వదండి. ఎందుకంటే మిలియన్స్ ఆఫ్ సాంగ్స్ యూట్యూబ్లో అప్లోడ్ అవుతుంటాయి. ప్రాపర్ ప్రమోషన్ పెట్టుకుని కంటెంట్, నేను అందుకే ఎప్పుడైనా ప్రొడక్షన్ కంపెనీస్కి రిక్వెస్ట్ చేసుకుంటూ ఎప్పుడూ ఉండేది, చేసిన పాట నేను చేశానని జనాలకి రీచ్ అయితే చాలు.
ఓకే.
బాగోపోవడం బాగోవడం అనేది నా దృష్టిలో పాటకి ఎప్పుడూ ఉండదు. ఆ ఒక పాట ఒక పర్టికులర్ టార్గెట్ ఆడియన్స్ కోసం కష్టపడి చేస్తే ఆ ఒక్క వ్యక్తికి రీచ్ అయింది అనుకోండి, కంపోజర్ చేసిన అటెంప్ట్, నేను నా ప్రకారం సక్సెస్ అయినట్టే. ఇప్పుడు మాస్ సాంగ్ క్లాస్ ఆడియన్స్కి ఎక్కదు. నేను మాస్ చేసి క్లాస్ వాళ్ళు వినలేదని బాధపడితే టైం వేస్ట్ అని. సో నేను ఎవరి కోసం అది కూడా మాస్లో మళ్ళీ సబ్ ఫిల్టరింగ్ చేసుకున్నాను అనుకోండి, ప్రాపర్ ఈ వ్యక్తికి మాత్రమే. ఇప్పుడు ఎలా ఇప్పుడు ఒక rx hundred లో ఒక సిచ్యువేషన్ ఉంటుంది, ఆ రేర్ సిచ్యువేషన్ అందరికీ అదేం ఫేస్ చేయాలని అవసరం లేదు, కానీ అది రేర్ కాదు సార్, అది చాలా ఎక్కువ సిచ్యువేషన్ రీచ్ అవుతుంది. సో ఇక్కడ మాస్ ఆడియన్స్ ఉన్నారు. సో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఏంటంటే రేర్గా ఒక టార్గెటెడ్గా, ఇప్పుడు ఆఫ్రికాలో ఉన్న ఒక అమ్మాయి ఎవరో బాయ్ ఫ్రెండ్ కొట్టాడని బాధపడుతుంది. ఆ అమ్మాయి కల్చర్, అమ్మాయి ఎలా గ్రో అయింది, ఆఫ్రికన్ కల్చర్ ఏంటి, అక్కడ ఉన్న వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి, ఎవడన్నా చంప మీద కొడితే ఎలా రియాక్ట్ అవుతారు. సో నేను మల్టిపుల్ పర్సనాలిటీగా జర్నీ చేయగలగాలి. చేస్తే ఆ ఒక్క అమ్మాయికే ఎక్కింది అనుకోండి నేను చేసిన పాట, తెలుగు సినిమా అయినా కూడా, ఆ ఆఫ్రికాలో ఉన్న అలాంటి అలాంటి సిచ్యువేషన్లో ఉన్న అమ్మాయి కనెక్ట్ అయితే నేను సక్సెస్ అయినట్టే లెక్క ప్రకారం. బట్ ఆ సక్సెస్ నేను లెక్కలోకి తీసుకోను, ఎందుకంటే లెక్కలోకి అంటే ఏదో రెక్లెస్ వైబ్ అని కాదు, అంటే సక్సెస్ అనేది ఎప్పుడు నేను అదే స్టేట్లో ఉంటే సక్సెస్ అనేది మ్యాటర్స్ అవుతుంది.
ఓకే.
అంటే ఒక స్టే అంటే ఒక సక్సెస్ని ఎంజాయ్ చేస్తూ బతుకుతున్నాము అంటే ఏంటంటే ఆడియన్స్ కోసం అని ఎప్పుడు అందుకే ఆలోచించను, నా కోసం నేను ఆలోచించుకుంటా, కానీ అది ఆడియన్స్ పర్స్పెక్టివ్తో నేను వెళ్ళడానికి ట్రై చేస్తాను వాళ్ళ జీవితంలోకి. సో అది నేను ట్రిక్కీగా ఫీల్ అయ్యి నేను నాకు నేను చూ క్వశ్చన్ చేసుకుంటున్న టార్గెట్, ఆ టార్గెట్ రీచ్ అవ్వాలి అని. రీచ్ అయినప్పుడు ఓకే ఎక్కింది, సో హ్యాపీ థింగ్. నేను ఏదో ఒక ఒక వైబ్లో వర్కౌట్ చేస్తున్నాను అంటే ఈ పర్టికులర్ సిచ్యువేషన్కి ఈ ఆడియన్స్కి కనెక్ట్ అవుతుంది అని. నెక్స్ట్ ఇంకొక సిచ్యువేషన్ వచ్చింది అనుకోండి, నేను మళ్ళీ ఆ సిచ్యువేషన్ మీద ఉంటా, కానీ ఈ సాంగ్ ఆడియన్స్ ఇవేం పెద్ద ఆలోచించను, ఎందుకంటే అవి పెద్ద మ్యాటర్స్ అవ్వవు నా మైండ్కి. అందుకే ఇవన్నీ అసలు వీటన్నిటికన్నా మచ్ హయ్యర్ లేయర్ ఏంటంటే నేను చేసిన కంపోజిషన్ని నేను ఇష్టపడను.
ఓకే.
ఇష్టపడను అంటే కంపోజిషన్ చేయంగానే ఇంకా అది నాది కాదు అని అనుకోవడమే బెటర్ ఏమో అని అనుకుంటూ ఉంటాయి ఇప్పుడు నా లైఫ్లో.
కానీ ఇలా అనుకోవడం కూడా రేర్ క్వాలిటీ ఏమో మీ సాంగ్స్ లాగా. లైక్ అంటే ఆహ్, మేబీ ఆహ్, అందరూ గూడా చాలా వాళ్ళు వర్క్ ఏదైనా చేశారు అంటే దానికి ఆహ్, దాని గురించి ప్రతిఫలం అనేది డెఫినిట్‌గా ఎక్స్‌పెక్ట్ చేస్తారు. ఎందుకంటే చాలా కష్టపడ్డాం కదా! ఈ ఫ్రూట్స్ ఎలా ఉంటాయి? వీటిని ఎలా ఎంజాయ్ చేయాలి అని చెప్పి ఎవరైనా ఎక్స్‌పెక్ట్ చేస్తారు. నేనైనా ఎక్స్‌పెక్ట్ చేస్తాను. కాకపోతే ఏంటంటే ఈ థియరీ బావుంది. అంటే ఈ థియరీ ఎలా ఉందంటే ఆహ్, ఓకే. వర్క్ అయితే చేయాలి. But no expectations. ఏది ఫైనల్‌గా రిజల్ట్ ఏదొచ్చినా గాని తీసుకోవడానికి ఎక్స్‌పెక్టేషన్స్ లేనప్పుడు రెడీగా ఉంటారనమాట పీపుల్.
ఎక్స్పెక్టేషన్ అనే దానికన్నా ఆ ఎక్స్పెక్టేషన్ దీని సబ్సెట్ యాక్చువల్ లెక్క ప్రకారం ఏంటంటే నేను చేస్తున్న పనికి ఎంతో కొంత డబ్బులు అయితే వస్తూనే ఉంటాయి. సో లైఫ్ లీడింగ్ ప్రాబ్లం ఉండదు. అట్లీస్ట్ నా మైండ్ నేను చిన్నపిల్లలుగా ఆ రిజల్ట్ వైజ్ ఎక్స్పెక్టేషన్స్ ఎప్పుడూ పెట్టుకోకూడదు.
నేను అడిగేది రిజల్ట్ వైస్‌గా. రిజల్ట్ వైస్‌గా హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు చేసిన వర్క్‌కి మీకు రెమ్యూనరేషన్ తీసుకోవడం అనేది వేరు.
అంతే,
కాకపోతే ఏంటంటే దాని రిజల్ట్ గురించి నేను ఎ ఆహ్, చెప్తున్నాను.
ఎగ్జాక్ట్లీ అంతే.
సో, దానికి expectation word hundred percent suit అవుతుందనుకుంటా.
Expectations పెట్టుకోవాలి అంటారా?
పెట్టుకోవట్లేదు కదా మీరు.
పెట్టుకోవట్లేదు,
పెట్టుకోవట్లేదు కాబట్టి ఆ స్ మూవీ హిట్ అయినా, ఫ్లాప్ అయినా మీకు ఆ సాంగ్స్ గురించి పెద్ద రిగ్రెట్స్ లేవు.
రిగ్రెట్స్ లేవు. కానీ జనాలు ఫ్లాప్ అయిన మూవీ పాటలు వినకుండా ఉండే కొంతమంది సెట్ ఆఫ్ ఆడియన్స్ కంపోజర్ కోసమైనా అట్లీస్ట్ అప్పుడప్పుడు ఆ పాటలు వింటూ లేరు లక్కీలీ, ఎందుకంటే స్పాటిఫైలో కానీ అంత.
అలా ఇప్పుడెవరు లేరు. ఇలా ఇప్పుడెవరు లేరు. ఇప్పుడు ఆహ్, ఓపెన్‌గా మాట్లాడుకోవాలి అంటే 'గం గం గణేష' మూవీ ఆహ్, అంత మనం ఎక్స్‌పెక్ట్ చేసినంతగా ఏమీ అంత ఆడలేదు మూవీ. కానీ ఏంటి అంటే ఇక్కడికొచ్చేసరికి మనం ఆహ్, ఆ సాంగ్ 'పిచ్చిగా నచ్చేసావే' అని ఒక సాంగ్ ఉండింది. ఆ సాంగ్‌లో ఆ మధ్యలో అలలే అలే నిన్ను చూస్తూ ఉంటే చాలే, అది మీరు చూస్తే గనక ఎప్పుడైనా ఇన్‌స్టాలోకి వెళ్ళి ఏదైనా రీల్స్ చూస్తే గనక ఆల్‌మోస్ట్ ప్రతి ఇన్‌స్టా ఇన్‌ఫ్లుయెన్సర్ కూడా ఆ సాంగ్ మీద ఒక రీల్ చేసేసి ఇన్‌స్టాలో పెట్టారు.
అవును,
మూవీతో సంబంధం లేదు. కానీ ఆ సాంగ్ ఎంత పెద్ద హిట్ అయింది. అంటే ఆ సాంగ్ మ్యూజిక్ విని అసలు తెలియని వాళ్ళు కూడా అసలు ఈ బిట్ ఎందులోది అని చెప్పేసేసి ఓపెన్ చేసి చూసుకున్న వాళ్ళు ఎంతోమంది. విని ఆ సాంగ్ విన్న తర్వాత ఆ సాంగ్‌కి ఫ్యాన్ అయిన వాళ్ళు ఎంతోమంది. అందులో నేనొకదాన్ని.
thank you thank you
ఎవరో ఒక ఇన్‌స్టా ఇన్‌ఫ్లుయెన్సర్ పెట్టుకుంటే స్టేటస్‌లో హే! మ్యూజిక్ భలే బావుంది ఎందులోది అనుకోని వదిలేసేసా ఫస్ట్ ఒకసారి. రెండోసారి ఇంకొకళ్ళు ఎవరో పెట్టుకుంటే ఎవరు ఇది సాంగ్ ఏదో రెగ్యులర్‌గా వినబడుతుంది. ఏం సాంగ్ ఇది అని చెప్పేసేసి కింద క్లిక్ చేస్తే 'గం గం గణేష' అని వచ్చింది. స్పాటిఫైలోకెళ్ళాను. సాంగ్ చెక్ చేశాను. విన్నాను. ఒకటి ఒకసారి వింటే సరిపోలే, రెండు, మూడు సార్లు విన్నా సాంగ్. చాలా బా అనిపించింది సాంగ్. వెంటనే ఆహ్, ప్లేలిస్ట్‌లో అంటే ఫేవరెట్స్‌లోకి అది కూడా వచ్చేసింది.
Thank you.
And మీరు ఎలా కంపోజ్ చేశారన్నది నాకు తెలీదు కానీ మధ్యలో ఒక బిట్ వస్తది. అది ఎలా అంటే నేను తెలుగులో ఇప్పటి వరకు ఆ టైప్ ఆఫ్ మ్యూజిక్ అసలు ఎక్కడ చూడలేదు. సంథింగ్ it is crazy అనమాట సాంగ్. అంటే యూనిక్ సాంగ్ అనుకోవచ్చు దాన్ని. ఆహ్, మీరు కంపోజ్ చేసే విధానం కానివ్వండి, that's what నేను దానికి చాలా కన్‌ఫ్యూజ్ అవుతున్నాను. అసలు ఏమీ నేర్చుకోలేదంటున్నారు. బట్ ఏమో చూస్తేనేమో అద్భుతంగా మ్యూజిక్ చేస్తున్నారు.
ఎవరినైనా లిరిసిస్ట్‌ని కదిలించినా, డైరెక్టర్స్‌ని కదిలించినా Chaitan Bharadwaj he is excellent అని చెప్పేసి చెప్తున్నారు.
అది ఇంకా ఒకటేంటంటే నేర్చుకోవడం అంటే జనరల్గా యూట్యూబ్ అన్నింటిలో నేర్చుకోవడం కానీ అంటే స్పెసిఫిక్ ఇప్పుడు మధ్యన చాలా ట్యూటోరియల్స్ కూడా వచ్చేస్తున్నాయి అడ్వాన్స్డ్, వాళ్ళ నుండి టెక్నిక్స్ నేర్చుకుంటాం ఎలాగో.
ఓకే.
కంపోజిషన్ నేర్చుకోవడానికి నా దృష్టిలో ఏం ఉండదేమో అనిపిస్తుంది. ఎందుకంటే మనలో భావమే యునిక్గా ఉంటే అదే యునిక్గా కంపోజిషన్ రూపంలో బయటకు వస్తుంది.
మీరు వర్క్ చేసిన మూవీస్ అన్నిట్లో మీ ఫేవరెట్ మూవీ ఏంటి? అంటే లైక్ ఈ మూవీలో అన్ని సాంగ్స్ బాగా కుదిరాయి. మేబీ ఆ మూవీ హిట్ అయినా, ఫ్లాప్ అయినా సంబంధం లేదు. సాంగ్స్ చాలా బాగా వచ్చాయి అనిపించిన మూవీ ఏంటి మీకు? ఫేవరెట్ మూవీ అంటే ఇంతసేపు ఆలోచిస్తారా?
అసలు అసలు ఇప్పటికిప్పుడు నాకు సినిమాలు ఏం చేస్తాను కూడా గుర్తుకు రావట్లేదు యాక్చువల్లీ, అది ఆలోచిస్తున్నా.
<chuckles> చాలా ఉన్నాయి. 'rx hundred'.
Guna three six nine నాకు ఇష్టం బాగా పాటలు. వేరే మనసుకి ఇది గరళం గరళం ఒక సాంగ్ ఉంటుంది, అది చాలా ఇష్టం. అండ్ ఆ మూవీ ఒకటి ఇంకా ఆలోచిస్తున్నాను.
<chuckles> అండ్
వినరో భాగ్యం విష్ణు కథ నాకు చాలా ఇష్టం. అందులో మంచి వాల్యూ డ్రివెన్ కంపోజిషన్స్ చాలా ఉన్నాయి.
హ్మ్. చాలా. అండ్ మీ సాంగ్స్‌లో ఇంకొకటి సింగర్ కూడా ఒక సింగర్ చాలా రిపీట్ అవుతూ ఉంటారు మీ మీ సాంగ్స్‌లో.
ఎవరున్నారు అంటే ఆల్మోస్ట్ లైక్ అనురాగ్ ఎక్కువ పాటలు పాడారు.
అనురాగ్. యెస్. అనురాగ్ కులకర్ణి సాంగ్స్ నేను చాలా అంటే ఈ సాంగ్ చాలా బావుంది. ఎవరు పాడారు అని చెప్పి ఓపెన్ చేస్తే కింద అనురాగ్ కులకర్ణి ఉంటారు. <chuckles> సో, మేబీ మీరిద్దరూ ఏమన్నా అంటే లైక్ మీకు అనురాగ్ కులకర్ణితో సాంగ్స్ ఆహ్, మీరు కంపోజ్ చేసేదానికి సార్ ఇచ్చే వాయిస్‌కి బావుంటుంది అని అనిపిస్తూ ఉంటదా మీకు?
అంటే సపోర్ట్ ఎక్కువ. నేను జనరల్గా తీసుకునేది కంపోజర్కి సింగర్ సపోర్ట్ చాలా అవసరం. ఒక కొత్తగా ఏమైనా ప్రయత్నం చేయాలని ఎవరికి వాళ్ళు ఫీల్ అయిపోతూ ఉంటారు కదా కంపోజర్స్, వాళ్ళకి సపోర్ట్ ఉండాలి ఎప్పుడైనా, సింగర్ సపోర్ట్. అనురాగ్ చాలా సపోర్టివ్ నాకు, చాలా అట్మోస్ట్ సపోర్ట్. అనురాగ్, కపిల్ కపిల్ అన్నంతను, ఇలా చాలామంది ఉన్నారు సింగర్స్. యాక్చువల్లీ అందరితో నేను జనరల్గా ఇప్పుడు కారుణ్య గారు కూడా పాడుతున్నారు, కొన్ని పాటలు పాడారు.
కారుణ్య గారితో నాకొక చిన్న విషయం నేను మీ దగ్గర క్లారిటీ తీసుకోవాలి. కారుణ్య గారు పాడే సాంగ్స్ అంతా ఒక టైప్ సాంగ్స్. అంటే ఇప్పుడు హరో ఆహ్, <smacks lips> ఇప్పుడు లైక్ ఇప్పుడు ఇది ఉందనుకో 'సదాశివ సన్యాసి' సాంగ్ ఉందనుకోండి. అదొక డిఫరెంట్ సాంగ్. కానీ మీరు కారుణ్య గారిని తీసుకెళ్ళి 'వాసవ సుహాస' పాడిద్దామని ఎలా అనుకున్నారు? అంటే 'వాసవ సుహాస' అనేది డిఫరెంట్ సాంగు. ఈ సాంగ్ ఒకటి డిఫరెంట్. 'కలేజా' సాంగ్ డిఫరెంట్. రెండు గూడా మీరు ఈయన ఈ సాంగ్ ఇస్తారు ఆహ్, చాలా బాగా సక్సెస్‌ఫుల్‌గా అవుతుంది అని కారుణ్య గారి విషయంలో ఎక్స్‌పెక్ట్ చేసారా?
నేను గొంతు చాలా యునీక్ గొంతు కారుణ్య గారిది. సో కారుణ్య గారి గొంతుని నేను ఊహించుకోగలిగాను ఈ పాటకి.
యూనిక్ కాబట్టే నాకు తర్వాత అర్థం కాలేదు. ఏంటి ఈ సాంగ్ కారుణ్య గారు పాడారా అని చెప్పి.
ప్లస్ అవుట్ స్టాండింగ్ సింగర్, మంచి క్లారిటీ ఉంటుంది పదాల చెప్పే పాడే.
మయూఖయుగళ మధుసూదన మదన మహిమగిరివ అసలు టక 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 భలే వెళ్తదండి సాంగ్ మటుకు. <chuckles> అంటే మేబీ రోజు విని, విని, విని ఆ సాంగ్ అలా.
అది లిరిక్ లిరిక్ కూడా చాలా ఛాలెంజింగ్ అది యాక్చువల్లీ. ఇప్పుడు తరారరర తరరారరారరెరా తరర తరిరారరెరారా తారరరే తరారే రారరెరా తరే రారే రా అన్న తత్కారం కౌంటే వినడానికి భయంగా ఉంది.
తనా అంత టైట్ కట్ ఉన్నప్పుడు పదాలు ఎంత క్లియర్గా ఉండాలి, ఎంత ప్రాపర్గా మీనింగ్ఫుల్గా ఉండాలి, అదొక రెస్పాన్సిబిలిటీ హండ్రెడ్ పర్సెంట్ కళ్యాణ్ గారు చాలా బాగా క్రాక్ చేశారు. అండ్ ఆ తర్వాత ఆ పాట నేను నేను జనరల్గా ట్రాక్ పాడేస్తాను, ఏ సింగర్ వచ్చినా ట్రాక్ పాడుతూ ఉంటా ప్రాపర్గా విత్ అన్ని డీటెయిల్డ్ ఎమోషన్స్ అని పాడడానికి ట్రై చేస్తాను. సో అది కొంతవరకు ఇప్పుడు కారుణ్య గారికి పంపించాను ఆ పాట. పంపించగానే చాలా ట్రిక్కీగా ఉంది కంపోజిషన్, అది ఆ తత్కారం కౌంట్ కూడా చాలా టైట్గా ఉంది, పర్ఫెక్ట్ రిథంలో పడాలన్నమాట వెనకాతల, టైట్ ప్యాటర్న్ ఉంది అక్కడ.
హ్మ్. అంతే.
సో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది అని అనుకో అతను పాజిటివ్గా తీసుకుని వచ్చి వార్మప్ సెషన్స్ అయ్యాయి చాలా. ఇప్పుడు కారుణ్య గారు చాలా సీనియర్ లెక్క ప్రకారం ఇండస్ట్రీకి వచ్చిన వాళ్ళు, నేను చాలా జూనియర్ కింద ఆల్మోస్ట్ లైక్ ఎయిట్ మూవీస్ చేశాను అంతే. సో అలాంటిది అతను అంత కూర్చుని నేను ప్రతి డీటెయిలింగ్ చెప్పినా ఓపిక్గా తీసుకుని పాడడం అది చాలా, అదే అంత కొలాబరేటివ్ అండి. ఇక్కడ అంతా ఏంటంటే సింగర్ అనే వ్యక్తి, లిరిక్ రైటర్ అనే వ్యక్తి కంపోజర్కి ఎప్పుడైతే కొలాబరేటివ్గా ఇష్టపడి వర్క్ చేస్తారో, ఇదేదో ఒక జాబ్లా కాకుండా ఆ పాట వర్కౌట్ అవుతుంది. నేను నమ్ముతా ఇప్పుడు అది. ఆ కంపోజర్గా నేను బెటర్ క్లారిటీ నేను ఇవ్వగలిగితే, ఇవ్వలేకపోతే మళ్ళీ ప్రాబ్లమే. ఎప్పుడైనా అంతే, స్టోరీ క్లారిటీ చెప్పలేదు అనుకోండి డైరెక్టర్, కంపోజర్ అయినా డిఓపి అయినా ఎవరైనా ఏం చేయలేరు. అలా కంపోజర్ క్లారిటీగా చెప్తే లిరిక్ రైటర్ సింగర్ అనే వాళ్ళకి మచ్ బెటర్ ఈజీ అవుతుంది, ఛాలెంజింగ్ అవ్వచ్చు. అంటే ఇంత ఇంత డీటెయిల్డ్గా అడుగుతున్నారేంటి అని, బట్ ఛాలెంజింగ్ అయినా ఒక డైమెన్షన్లో అందరూ జర్నీ చేస్తారు. ఇట్లా.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.